మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు తెలంగాణలో డీఎస్సీ పరీక్ష ప్రారంభం కానుంది. తొలిసారిగా ఆన్లైన్ పద్ధతిలో డీఎస్సీ నిర్వహిస్తున్నారు. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇవాళ నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు డీఎస్సీ పరీక్షలు కొనసాగుతాయి. రెండు రెండు రోజు రెండు విడతలుగా ఈ పరీక్ష రాయనున్నారు అభ్యర్థులు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తొలి విడత పరీక్ష ప్రారంభమవుతుంది. రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీఈటీలు, ఆరు వేల ఐదు వందల ఎనిమిది మంది ఎస్జిటీలు, రెండు వందల ఇరవై మంది స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టుల ఖాళీలను భర్తీ చేయనుంది సర్కార్. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు ఎగ్జామ్ సెంటర్స్లను ఏర్పాటు చేశారు. ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించి పరీక్ష రాసే అభ్యర్థులకు వెసులుబాటు కల్పించింది విద్యాశాఖ. ఇవాళ తెలంగాణలో డీఎస్సీ పరీక్ష ప్రారంభం కానుంది. తొలిసారిగా ఆన్లైన్ పద్ధతిలో డీఎస్సీ నిర్వహిస్తున్నారు. ఎస్ ప్రస్తుతానికి మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరస్పాండెంట్ ఆర్కే సిద్ధంగా ఉన్నారు. మరింత అదనపు సమాచారం ఇస్తారు. ఆర్కే, ఏ సెంటర్ వద్ద ఉన్నారు మీరు? ప్రస్తుతానికి చాలా మంది పరుగులు పెడుతూ ఉన్నారు ఆ సెంటర్స్ పరీక్షా కేంద్రాల్లోకి. ఎన్ని గంటలకు పరీక్ష ప్రారంభం కానుంది? అలాగే సిచ్యువేషన్స్ ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఈసారి తొలిసారిగా ఆన్లైన్ పద్ధతిలో డీఎస్సీ నిర్వహిస్తున్నారంటున్నారు.
రమణ, ఇప్పుడే తొమ్మిది గంటలకు DSC పరీక్ష ప్రారంభమైంది. DSC పరీక్ష ఆందోళన ఆందోళన నిరసన మధ్య తొలిసారిగా DSC ప్రారంభమైంది. ఈ ప్రారంభ నేపథ్యంలో చూసినట్టయితే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నెలల తర్వాత DSC వేసిన నేపథ్యంలో పెద్ద సంఖ్యలో అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. అయితే మనం ఎల్బీ నగర్లోని డిజిటల్ ఆయన్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే ఇప్పటికే ఎగ్జామ్ తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే క్లోజ్ అయిపోయింది. ఎగ్జామ్ నిర్వహణ పూర్తిగా నిర్వహించిన ఏర్పాటు చేసినారు. అదే అందుకోసం అదే DSC ఆందోళనలు నిరసనల మధ్య DSC ప్రారంభమైన నేపథ్యంలో ఎప్పుడైతే మళ్ళీ ఆందోళన చేసే అవకాశం ఉందనే నేపథ్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నాం పోలీసులు అందరు బందోబస్తు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు చూస్తున్నాం దాదాపుగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దాదాపుగా ఎగ్జామ్ దరఖాస్తు చేసుకున్నారు. ఉండే పోస్టులు పదకొండు వేల చిల్లర పోస్టులకు రెండు లక్షల మంది డెబ్బై తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేస్తున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో అందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఉదయం మధ్యాహ్నం రెండు షిఫ్ట్ల మధ్య ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. ఉదయం ప్రతి షిఫ్ట్లోనూ పదమూడు వేల మంది ఎగ్జామ్ రాసే విధంగా ఏర్పాట్లు అధికారులు అయితే ఏర్పాట్లు చేసినట్టు. ఒక ప్రతిరోజు ఇరవై ఆరు వేల మంది ఎగ్జామ్ రాస్తారు. అయితే ఈ రోజు నుంచి దాదాపుగా ఈ రోజు నుంచి ఆగస్టు ఐదో తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహించిన నేపథ్యంలో అందుకు కావాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారు. మనం చూసినట్టయితే ఎల్బీ నగర్ లోని డిజిటల్ ఆన్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పోలీసులు అందరూ బందోబస్తు అన్ని చూస్తున్నాం. ఇక్కడ చివరి నిమిషం వరకు కూడా దాదాపుగా చివరి నిమిషం వరకు కూడా అభ్యర్థులకు అనుమతులు ఇచ్చిన నేపథ్యంలో ఆ అనుమతులు ఇచ్చారు. వాళ్ళు ఎలాంటి అయితే ఇప్పటి వరకు ఎవరు విద్యార్థులు అయితే రావడం లేదు. దాదాపుగా మరో మధ్యాహ్నము రెండు గంటల రెండు గంటలకు మరో ఎగ్జామ్ ప్రారంభం కానుంది Ramana.
Okay, thank you Ramakrishna.